దళితుల ఐక్యతపై ఎస్సీ వర్గీకరణ ముసుగులో మోడీ బీజేపీ కుట్ర. చంద్రబాబు నాయుడు భాగస్వామ్యంలో దళితుల ఐక్యతపై మోడీ బీజేపీ దేశవ్యాప్తంగా కుట్ర చేస్తున్నాయి. మోడీ ఓట్ల దొంగతనం బయటకు వస్తుందనే నెపంతో ముందు జాగ్రత్తగా దేశంలో మెజారిటీ వర్గమైన దళిత వర్గాన్ని వర్గీకరణ పేరుతో దెబ్బకొట్టి డీవియేషన్ పాలిటిక్స్ కి తెరలేపారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గురు శిష్యులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ఈ రాష్ట్రంలో సమస్యలే లేనట్టు ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చారు. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర పన్ని అన్యాయంగా తొక్కేస్తున్న రాజకీయ పార్టీలో ఉన్న మాల ప్రజాప్రతినిధులు నోరు మెదపకపోవటం బాధాకరం. రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు పడేసి ఎస్సీ లిస్టులో ఉన్న కులాలన్నీ కూడా ఈ ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం కొట్టుకు చేస్తూ ఉండాలన్నది ఈ రాజకీయ పార్టీల ఎత్తుగడ. కేవలం రిజర్వేషన్ కోసమే దళితులు నిరంతరం ఆలోచిస్తూ రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండాలన్నది రాజకీయ పార్టీలు కుట్ర. దళితుల మేనమామ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంపై కనీసం ఇంతవరకు స్పందించలేదు. తన స్టాండ్ ఏంటో తెలియచేయటం లేదు. వైసీపీ అంటే గుడ్డలు చింపుకునే దళిత సోదరులు, ముఖ్యంగా మాల బంధువులు ఇకనైనా ఆలోచించాలి. ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గ ఉనికి ఈ రాష్ట్రంలో ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇకనైనా కళ్ళు తెరిచి బాధ్యతను గుర్తెరిగి మాల సోదరులు శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటానికి సిద్ధం కావాలి. ఈ కార్యక్రమంలో ఉలవపాటి సేనయ్య, దాసరి చిట్టిబాబు, నెల్లి సూరిబాబు, నల్లి సునీల్ కుమార్, కలిమిలి పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
The movement is concerned to the Telugu states, it is conspiracy of SCs and SCs. I am Dr. Ratnakar, MBBS gold medalist, LLB, MBA, MA Journalism. I have been in this politics and social movement for more than 30 years, almost continuously. Previously, I also used to come here. రెండు మూడు సార్లు ఇక్కడ మనం ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది మిత్రులారా. అయితే ఈ రోజున ఈ ఎస్సీ వర్గీకరణ అనేది గతంలో ఓన్లీ కేవలం తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మోడీ గారు వచ్చిన తర్వాత దేశవ్యాప్త ఉద్యమంగా మారింది కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ మెసేజ్ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా మీ నెల్లూరు రావడం జరిగింది. ఆల్మోస్ట్ రాయలసీమ అంతా కంప్లీట్ అయిపోయింది. మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా ఓవరాల్గా దళితులపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది జస్ట్ ఎంగిలి మెతుకులు మాత్రమే, peanuts. In the name of reservation మనకి ఇచ్చేది పీనట్స్ మాత్రమే మిత్రులారా. 100లో రిజర్వేషన్ వల్ల అప్రాక్సిమేట్గా నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సబ్ క్లాసిఫికేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతాడట. అలాగే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇదే సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే మిత్రులారా, మోడీ గారు నేను కోరేది ఒకటే, మోడీ గారు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు 1108 ఎస్సీ కులాలకు? అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలు అయితే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి 59 కులాలకు ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. బార్ బహనో సునియే, మోడీజీ एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు, మీరేమైనా చేతనైతే చేయాలనుకుంటే మాకు 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను 10కి పెంచండి. ఆ 10 తీసుకెళ్లి మిగతా వాళ్ళకి ఇచ్చేయండి మిత్రులారా. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, మన మీద కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసే ప్రక్రియ కానే కాదు. ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఏదో పెద్ద కొంపలంటుకు పోయినట్టుగా అవన్నీ పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు చట్టాలు చేయడంలో బిజీగా ఉన్నారు మిత్రులారా. సుప్రీంకోర్టు it self చెప్పింది జడ్జిమెంట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఎంపెరికల్ డేటా, ఎస్సీకి సంబంధించి ఎంపెరికల్ డేటా, ప్రాక్టికల్గా డేటా తీసుకుని చేయమంటే కులానికి సంబంధించి కుల గణనకు సంబంధించి ఏం లెక్కలు లేకపోయినా సరే ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకు సాగదని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరనే అనే దానికి నిదర్శనం ఏంటంటే మరి వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు చేసినటువంటి పోరాటమే మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, ఓవరాల్గా తీసుకుంటే ఇది మరి మాదిగ సోదరులకు బెనిఫిట్ చేసే కార్యక్రమం, మాలను తొక్కేసే కార్యక్రమం కాదు మిత్రులారా, అందరినీ కలిపి తొక్కేసే కార్యక్రమం. కాబట్టి మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. అలాగే మరి వర్గీకరణ అంటా ఉన్నారు కదా, మోడీ గారిని, చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, ఈ దేశానికి సంబంధించినటువంటి భూముల్లో వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్లో అక్కర్లేదా? సంపదలు అక్కర్లేదా? మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి పదవుల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? మరి ఓన్లీ ఎస్సీలకి ఇచ్చేటటువంటి పీనట్స్ పేరుతో, రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా ఈ రిజర్వేషన్ వర్గీకరణ అనేది మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. మాల సోదరులందరూ అయిపోయింది అనుకుంటున్నారు, చట్టాలు చేశారు కదా చేసేదేముందని. అలా అనుకోవద్దు మిత్రులారా. 2004లో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కుదరదు, it's not against the, it is against the constitution, violation of the constitution judgement కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఆపోజిట్ వర్గం ఏదైతే ఉందో వారి రీతిలో వారు వారి యొక్క పోరాటాన్ని కొనసాగించారు. మళ్ళీ అగైన్ 7 జడ్జెస్ బెంచ్ మొన్న it is permissible under constitution of India, it is permissible అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. మనం కూడా ఈ పోరాటాన్ని ఆపకూడదు మిత్రులారా. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు అభివృద్ధి చెందడానికి నేనైతే వ్యతిరేకం కాదు. కుట్రపూరితంగా జరుగుతూ ఉంది కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు కాబట్టి అసలు మన ఉనికే ప్రశ్నార్థకంగా మారిపోయింది కాబట్టి రాజకీయ పార్టీలకు గులాంగిరి చేసేటటువంటి సన్నాసులు, దద్దమ్మలు కనీసం రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపిస్తూ మాల జాతి మొత్తానికి అన్యాయం జరుగుతున్నా ఎవడో నోరు మెదపడలేదు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి భాగంలో నిరంతర పోరాటం చేస్తూ ఉన్నాం మిత్రులారా. వచ్చే నెల సెప్టెంబర్ 1st week నుంచి పిఠాపురం నియోజకవర్గం నుంచి డైరెక్ట్గా ప్రజాస్వామ్యత పోరాటానికి నాంది పలుకుతామని చెప్పేసి దానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల దళిత సోదరులందరూ అన్భాన తమిళ సహోదరి సహోదరుಗಳೇ, ನನ್ನ ಆತ್ಮೀಯ కన్నడ స్నేహితరే, ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరన్మారే, ప్రియ గుజరాతీ మిత్రం, ప్రియ బంగాళీ బంధురా, ఒరియా బంధుగణ, మీరంతా కూడా రెడీగా ఉండాలి, ఈ పోరాటానికి సిద్ధం కావాలి. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఇటువంటి పోరాటం దళితులకు సంబంధించి సమస్య ఈ దేశంలో రాలేదు మిత్రులారా. మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్యలో ఓడిపోవడం కారణంగా ఉత్తరప్రదేశ్లో దళితులే నా ఓటమికి కారణం అయోధ్య డివిజన్లో అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క వర్గీకరణకు తెరలేపారు. కాబట్టి మీరందరూ రెడీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Yes, any questions?